ఒక్క మద్యం వ్యాపారం ద్వారానే ఆయన ముప్పై వేల కోట్లు సంపాదించాడని, ఇప్పుడు అదే డబ్బు పెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నాడని విమర్శించారు. ప్రశాంత నగరం విశాఖపట్నం కబ్జాదారుల చేతుల్లో చిక్కుకుని విలవిలలాడుతుందన్నారు. చివరికి రాజ్యాంగాన్ని కూడా జగన్ కాలరాస్తున్నాడు. కీలకమైన పదవులు, పోస్టులని ఒక సామాజిక వర్గానికే ఇస్తున్నారు. దీనిని జనసేన వ్యతిరేకిస్తోంది. మేం అధికారంలోకి వస్తే అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తామని పవన్‌కల్యాణ్ హామీ ఇచ్చారు.
ముప్పై వేల కోట్ల పైగా సంపాదించాడు జగన్ ఓన్లీ మద్యం మీద. మద్యం మీద ఆదాయం వద్దనుకున్నవాడు సొంత బ్రూవరీస్ పెట్టి మద్యం మీద ఆదాయం సంపాదిస్తా ఉన్నాడు. మళ్ళీ మీ ఓట్లు కొనడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కీలకమైన పదవులన్నీ ఆర్థిక పరమైనవి, రాజకీయ పరమైనవి, బ్యూరోక్రాటిక్ పరమైనవి అన్నీ కలిపి ఒకే కులంతో నింపితే లాయల్టీ ఎవరైతే పెట్టారో వాళ్ళకి వెళ్ళిపోతే ప్రజలకు ఉండదు. రాజ్యాంగాన్ని కట్టుబద్దులై ఉండాల్సిన వీళ్ళు వ్యక్తికి కట్టుబడి ఉంటారు, కులానికి కట్టుబడి ఉంటారు. దానికి జనసేన వ్యతిరేకం.